సో ఈరోజు మనకి అన్ని సంఘాలకి మాదిరికరమైనటువంటి సంఘం ఆదిమ సంఘం. అపోస్తుల కార్యంలో మనం చూస్తాం కదా, మాదిరికరమైన సంఘం. ఎన్నో విషయాలు మనం నేర్చుకోవచ్చు. దైవజనులు ఎలా ఉండాలో మనం ఆ మాదిరికర సంఘం నుండి నేర్చుకోవచ్చు. దైవ జనాంగం ఎలా ఉండాలో నేర్చుకోవచ్చు. ఎలా ఉండకూడదో నేర్చుకోవచ్చు. సంఘం ఏమి చేయాలో నేర్చుకోవచ్చు. ఈ రీతిగా ఎన్నో విషయాలు మాదిరికరమైన ఆదిమ సంఘం నుండి మనం నేర్చుకోవచ్చు. Praise the Lord. So ఈరోజు కూడా ఆ సంఘం నుండి మనం కొన్ని విషయాలను నేర్చుకోబోతున్నాం. అలనాడు భూమిని తలక్రిందులు చేసినటువంటి సంఘంగా, దేవుని కొరకు శూర కార్యాలు చేసినటువంటి సంఘంగా, సువార్త ప్రకటన ప్రకటించుకుంటూ వెళ్ళినటువంటి సంఘంగా, ఒక బలమైన సంఘంగా ఆదిమ సంఘాన్ని మనం చూస్తాం. ఈరోజు కూడా మళ్ళీ అదే రీతిగా మన సంఘాలు ప్రభు మహిమ కొరకు వాడబడాలంటే ఆదిమ సంఘంలో ఉన్నటువంటి లక్షణాలు మన సంఘంలో ఉన్నాయో లేవో జ్ఞాపకం చేసుకుంటూ అవి ఉండాలని కోరుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. Praise the Lord. Hallelujah. We have to learn. ఆది అపోస్తుల కార్యములు చూడండి, 2వ అధ్యాయం. చాలా విషయాలు ఉన్నాయి, త్వర త్వరగా మీ ముందు. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 41 నుండి 47 వరకు ఎవరైనా చదివి సాయం చేయండి. అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయము 41 నుండి 47 వరకు.
కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తీసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. వీరు అపోస్తలుల బోధయందును, సహవాసమందును, రొట్టెల విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక యుండిరి. అప్పుడు ప్రతి వానికి భయము కలిగెను. మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తలుల ద్వారా జరిగెను. విశ్వసించిన వారందరూ ఏకంగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టముగా ఉంచుకొనిరి. ఇదియుగాక వారు తమ చరస్థిరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కర్ల కొలది పంచిపెట్టిరి. మరియు వారేక మనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు, ఇంటింట రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన ఆదరణ పొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారం పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభువు రక్షణ ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మీ వాక్యపు వెలుగులో మా జీవితాలను తీసుకొని వస్తుండగా మీరు మాతో మాట్లాడమని, వాక్యాన్ని అడ్డగిస్తున్న ప్రతి దుష్టుని క్రియ, అపవాది తంత్రములు యేసు నామమున బంధించి వేస్తున్న, యేసు నామమున లయమైపోవునుగాక. ప్రభా, మీ సేవకుణ్ణి మీ సిలువ చాటున మరుగుపరిచి మీరే మీ వాక్యమును పంచి మమ్మల్ని తృప్తిపరచమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. మనకందరికీ తెలిసినట్టుగా మొదటి అధ్యాయంలో యేసయ్య ఆరోహణమవుతూ మీరు తండ్రి చేసిన వాగ్దానం కొరకు కనిపెట్టుకోండి, యెరూషలేముకు వెళ్ళండి అన్నప్పుడు 125 మంది, 20 మంది వరకు మేడగదిలో ప్రభు కొరకు కనిపెట్టుకున్నారు. రెండవ అధ్యాయంలో ప్రభు యొక్క నింపుదల, పరిశుద్ధాత్ముని చేత నింపబడ్డారు. వారు భాషల్లో మాట్లాడడం మొదలుపెట్టినారు. అంటే దాదాపుగా అక్కడ 15 దేశాల నుండి వచ్చినటువంటి వారు ఉన్నారు. ఇక్కడున్నటువంటి ఈ శిష్యులు వారు వారి భాషల్లో, అంటే వీరికి తెలియని వారికి తెలిసిన భాషలో మాట్లాడడం మొదలుపెట్టారు. దానికి విభ్రాంతి పొందారు, కలవరపడ్డారు. వేరే వాళ్ళు ఏందని ఆశ్చర్యపోయారు. అటువంటి సమయంలో పేతురు భక్తుడు నిలబడి ఆయన వాక్యమును ప్రకటించినప్పుడు ఇంచుమించు 3000 మంది రక్షించబడ్డారు. హల్లెలూయా. 3000 మంది రక్షించబడినటువంటి వారి జీవితంలో మొట్టమొదటిగా దాదాపు 3120 మంది సంఘంగా ఏర్పడ్డారు. Praise the lord. ఉన్నారా? Praise the lord. హల్లెలూయా. ఇప్పుడు ఈ సంఘము, ఆదిమ సంఘంలో కొన్ని అద్భుతమైన విషయాలు ఉన్నాయి. వాటిని మన సంఘంలో ఉన్నాయో లేవో పోల్చుకోవాలి, లేకపోతే ఉండాలని కోరుకోవాలి. Praise the lord. రండి, ఏమేం విషయాలు త్వర త్వరగా చూస్తూ మనం ముందుకు వెళ్దాం. 41వ సంఘముగా సంఘములోనికి రావాలంటే ముందు జరగాల్సినటువంటి విషయాలు ఏంటిదంటే అక్కడ మనం చూస్తాం. ముందు ఎవరైనా సంఘములో జతపరచబడాలంటే, యేసే శరీరంలో వారు రావాలంటే 41వ వచనం చాలా ఇంపార్టెంట్. ఏంటిదంటే వాక్యం అంగీకరించాలి, బాప్తిస్మము పొందుకోవాలి.
సువార్త విని బాప్తిస్మం తీసుకుంటేనే నువ్వు సంఘములో, క్రీస్తు సంఘములో సభ్యుడవు. స్థానిక సంఘంలో నువ్వు బాప్టిజం తీసుకోకపోయినా, మారుమనసు లేకపోయినా, వాక్యం ఎడల నీకు ప్రేమ లేకపోయినా, సంఘ సభ్యత్వం ఉంది స్థానికంగా, కానీ పరలోక జీవగ్రంథంలో నీ పేరు రాయబడదు. జీవగ్రంథములో, దేవుని జీవగ్రంథంలో నీ పేరు రాయబడాలంటే సంఘ సభ్యుడిగా అవుతే కాదు, క్రీస్తు సంఘములో, క్రీస్తు శరీరంలో సభ్యత్వం రావాలి. Should become member of Christ Jesus చర్చ్లో, సంఘంలో. హల్లెలూయా. కొంతమంది సంఘానికి వస్తారు, వాక్యం వింటారు, ప్రభువుని నమ్మరు, విశ్వసించరు, బాప్తిస్మం తీసుకోరు. వాళ్ళు అనుకుంటారు మేము కూడా మెంబర్సే. పాస్టర్ గారి బుక్లో నీ మెంబర్షిప్ ఉంటుంది, కానీ పరలోకంలో నీ మెంబర్షిప్ ఉండదు. వాక్యము విని వాక్యమును అంగీకరించి ప్రభు నామమున బాప్తిస్మం పొందుకున్న వారు దాదాపుగా ఇంచుమించు 3000 మంది ఉన్నారు. ఈ 3000 మందికి 120 మంది కలిగినటువంటి సంఘములో ఉన్న చాలా అద్భుతమైన విషయాలు కొన్ని త్వర త్వరగా చూద్దాం. మొట్టమొదటిది చూస్తారు అక్కడ,
వీరు అపోస్తుల బోధ
అపోస్తుల బోధయందు. ఒక్కొక్కటి చూద్దాం. అంటే దేవుని వాక్యమందు కింద ఎడతెగకయుండిరి అన్న మాట ఉంది 42వ వచనం చివరి భాగంలో. వీరు అపోస్తుల బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుటయందు, ప్రార్థన చేయుటయందు ఎడతెగక ఉన్నారు.
ఇచ్చుటయందు, ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండిరి.
మొట్టమొదటిది, ఈ సంఘం it's a hungry church. దేవుని వాక్యము కొరకు ఆకలి కలిగిన సంఘం. Praise the Lord. దేవుని వాక్యము కొరకు ఆసక్తి కలిగిన సంఘం, దేవుని వాక్యము కొరకు తృష్ణగొనిన సంఘం, దేవుని వాక్యములో స్థిరపడుతున్నటువంటి సంఘం. ప్రియులారా, ఈరోజు మన సంఘాల్లో ప్రాముఖ్యంగా ఉండాల్సిన ఒక గొప్ప విషయం ఏంటో తెలుసా? దేవుని వాక్యమందు మన జీవితాలు స్థిరపరచబడాలి. దేవుని వాక్యం అనే సత్యమందు మన జీవితాలు స్థిరపరచబడాలి. Praise the Lord. A hungry church for the word of God. దేవుని వాక్యము కొరకు ఆకలిగొన్న సంఘం. దేవుని నుండి, యేసుక్రీస్తు ప్రభుల వారి నుండి అపోస్తులకు అప్పగించబడినటువంటి సత్యము, వాక్యము ఇప్పుడు వీరికి ప్రకటింపబడితే ఆ వాక్యములో వాళ్ళు ఎడతెగకుండా ఉన్నారంట. హల్లెలూయా. దేవుని వాక్యము కొరకు ఆకలి కలిగిన సంఘం. ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రియమైన విశ్వాసి, దేవుని వాక్యం కొరకు నీకు ఆసక్తి ఉందా? దేవుని వాక్యం కొరకు ఆకలి ఉందా? దేవుని వాక్యం కొరకు తపన ఉందా? దేవుని వాక్యము కొరకు నిజంగా కోరుకుంటున్నావా దేవుని వాక్యాన్ని నీ జీవితంలో? చాలామంది క్రైస్తవులు ప్రభువుని నమ్మి బాప్తిజం తీసుకున్న తర్వాత అయిపోయిందిగా, రక్షించబడ్డాం. అవును, రక్షించాడు. కానీ ఉదాహరణకి ఆలోచించండి, ఒక స్కూల్లో మన పిల్లోడికి సీటు దొరికింది, అంతా అయిపోయినట్ట? సీటు దొరికింది అయిపోయినట్ట? అప్పుడే ఆరంభమవుతున్నట్టు. వాడి చదువు మొదలవుతుంది. వానికి ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది, వానికి ఒక టైం ఉంటుంది, డిసిప్లిన్ ఉంటుంది. రక్షించబడినం అయిపోయింది అనుకోవద్దు ప్రియులారా. మొట్టమొదటి మనం చూస్తూ ఉన్నాం, రక్షించబడినటువంటి మన జీవితాల్లో ఉండవలసిన ఒక ప్రాథమికమైన విషయం ఏంటిదంటే వాక్యము కొరకు ఆకలి ఉండాలి. హల్లెలూయా. ఓ పిల్లోడు జన్మించగానే, పుట్టగానే, తల్లి గర్భంలోంచి పుట్టగానే డాక్టర్లు ఏం కోరుకుంటారో తెలుసా? ఆ పిల్లోడు పాప కానీ బాబు కానీ ఏడవాలి. ఏడవకపోతే వాడు అబ్నార్మల్, అబ్నార్మల్ ఏడవకపోతే. డాక్టర్లు అందుకే ఏం చేస్తారంటే వాడు ఏడవకపోతే కొట్టి గిచ్చుతారు, ఏడిపిస్తారు. ఎందుకంటే పుట్టిన పిల్లోడు పాల కొరకు ఏడవాలి, పాల కొరకు ఏడవాలి. క్రైస్తవుడు జన్మించిన తర్వాత దేవుని వాక్యము కొరకు ఆకలి కలిగి ఉండాలి. దేవుని వాక్యము కొరకు ఆకలి లేదంటే, దేవుని వాక్యమును రోజు చదివే వ్యక్తిగా, ధ్యానించే వ్యక్తిగా, దేవుని వాక్యమందు నీ జీవితం స్థిరపడేలా నువ్వు చూసుకోవట్లేదంటే నువ్వు ఒక అబ్నార్మల్ వ్యక్తివి, అబ్నార్మల్ క్రైస్తవుడివి. చాలామంది అబ్నార్మల్ క్రైస్తవులు ఉన్నారు ఇక్కడ. ప్రతిరోజు దేవుని వాక్యము కొరకు ఆకలి లేదు. పేతురు భక్తుడు రాస్తా అంటాడు కదా, వాక్యమును ఆ పాలను ఆపేక్షించుడి అంటాడు. ఆ పాలను ఆపేక్షించాలి. కొత్తగా జన్మించిన క్రైస్తవుడు లేదా జన్మించి ముందుకు వెళుతున్నటువంటి క్రైస్తవుడి జీవితంలో ఉండాల్సిన ఒక లక్షణం ఏంటో తెలుసా? దేవుని వాక్యము కొరకు దప్పికుండాలి, ఆకలి ఉండాలి, తృష్ణ ఉండాలి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఒకవేళ రోజు వాక్యము కొరకు నీకు ఆకలి లేకపోతే ఏదో ప్రాబ్లం ఉంది నీ ఆత్మీయ జీవితంలో. కొంతమంది పిల్లలు తినకపోతే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారు తల్లిదండ్రులు. డాక్టర్ గారు, నా పిల్లోడు ఎప్పుడు భోజనం పెట్టినా వాడికి ఆకలి లేదంటున్నాడు, ఆకలి అవ్వట్లేదంటే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఏ సిరపో మందులో ఇస్తారు. ఎందుకు ఆకలి అవ్వట్లేదంటే ఏదో ప్రాబ్లం ఉంది వాని కడుపులో. అట్లాగే వాక్యం కొరకు నీకు ఆకలి లేదంటే ఏదో ప్రాబ్లం ఉంది నీ జీవితంలో, ఆత్మీయ జీవితంలో. దేవుని వాక్యం కొరకు ఆకలి లేదంటే సమస్య ఉంది. మరి ఆ సమస్య వస్తే డాక్టర్ దగ్గరికి పోతారు. ఈ సమస్య వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ప్రభు సన్నిధికి వెళ్ళాలి. Praise the Lord. కొన్నిసార్లు ఇన్ఫెక్షన్ అవుతుంది కడుపులో, ఇన్ఫెక్షన్, వివిధ రకాల ఇన్ఫెక్షన్స్ పిల్లోడికి ఆకలి కాదు.
డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళినట్టుగా ఈరోజు నీకు నిజంగా ఆకలి లేకపోతే, వాక్యం మీద వాక్య ధ్యానము లేకపోతే ప్రభు దగ్గరికి రావాలా. ప్రభా, నీ వాక్యం ఎడల ఆసక్తి పోతుంది, నీ వాక్యం ఎడల ఆకలి లేదు, నా జీవితాన్ని బాగు చేయమని అడగాల. Praise the lord. అపోస్తుడైన పౌలు కొలొస్సీయులకు రాస్తూ ఏమంటాడు చూడండి, 3వ అధ్యాయం 16వ వచనం రెండవ భాగం చదవండి. కొలొస్సీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం రెండవ భాగం.
ఒకరినొకడు బోధించుచు, బుద్ధి చెప్పుచుచు, కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చిన గానము చేయుచుచు, సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యమును మీలో
చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా ఎట్లుండాలంటే మన జీవితంలో వాక్యం ఎలా ఉండాలి?
క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి.
ఇప్పుడు కొంచెం అప్పుడు కొంచెం కరువు. ఎంతోమంది ఆత్మీయ జీవితంలో వాక్యం అనే కరువులో బ్రతుకుతున్నారు. ఎప్పుడో ప్రేరేపించబడ్డప్పుడు అప్పుడు కొంచెం బైబిల్ తీస్తారు. ఇక మళ్ళా బైబిల్ ఆదివారం మీదే ఇస్తారు కొంతమంది, ఆదివారం కూడా తీసుకురారు ఇంకొంతమంది బైబిల్. అసలు ఆ బైబిల్ మన చేతులకి రావడం, దేవుని వాక్యం రావడం మన ధన్యత. దాని కొరకు ప్రాణాలు పెట్టిండ్రు. దేవుని మహాకృప చేత మన వరకు వచ్చింది బైబిల్ గ్రంథం. దాన్ని పట్టుకురాకపోతే ఎందుకు, ఇంకా దాన్ని చదవకపోతే ఎట్లా? విలియం కేరీ తెల్లాయన వచ్చి తెలుగు బైబిల్ని ఇస్తే, తెలుగులో అయిండి తెలుగు బైబిల్ చదవకపోతే ఏమనాలిగా మనల్ని? ఓ తెల్లాయన వచ్చి తెలుగు నేర్చుకొని మన దగ్గరకు వచ్చి తెలుగు బైబిల్ని మనకు తర్జుమా చేసిస్తే, తెలుగు బైబిల్ని ఇస్తే, తెలుగు వచ్చి చదువు వచ్చి తెలుగులో ఉండి బైబిల్ని చదవకపోతే మనల్ని ఏమనాలి? ఇంకా ఎన్ని త్యాగాలు చేసిరండి ఇది మన దగ్గర రావడానికి. మేరీ జోన్స్ గురించి తెలుసు కదా. బైబిల్ కొరకు దాదాపుగా కిలోమీటర్లు నడిచి 25 మైళ్ళు, 25 మైళ్ళు నడిచి బైబిల్ని తెచ్చుకుంది. అది తర్వాత చెప్తాను. అంటే దీని కొరకు ఎంతో ప్రయాస, ఆకలి, బైబిల్ కొరకు వాళ్ళకున్న ఆకలి. ప్రియులారా, ఈరోజు వాక్యం కొరకు ఆకలి ఉందా? కేవలం ఆదివారం పట్టుకొచ్చే పుస్తకం లాగైందా? చదువుతున్నావా? ఇంట్లో ఎన్ని పుస్తకం, ఎన్ని బైబిల్ ఉన్నాయి? తెలుగు, ఇంగ్లీష్ సెల్ఫ్లలోనే ఉంటాయి. ఆదివారం మాత్రం తీయబడుతుంది, దుమ్ము దులుపుతారు. ఆదివారం ఆరాధనకు వస్తారు, మళ్ళీ జాగ్రత్తగా పెడతారు అక్కడ.
వాళ్ళ బైబిల్ కొన్ని సంవత్సరాలకు వచ్చిన చేతిలోకి పేపర్ నలగదు. తెచ్చినప్పుడు ఎట్లుందో కొత్తగా అంత చక్కగా మెయింటైన్ చేస్తారు. అంటే దాని అర్థం ఏంటి? వాడితే కదా నలిగేది, వాడకపోతే ఎట్లా నలుగుద్ది? కొలసి 3:16, దేవుని వాక్యం క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయండి. Praise the Lord. ప్రియులారా, మనం అర్థం చేసుకోవాలా. యేసయ్య అంటాడు మత్తయి సువార్త 4:4లో, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడు. క్రైస్తవులుగా దేవుని వాక్యము చేత మనం బ్రతకాలి. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, దైవ సేవకులుగా ఉన్నాం మనం ఇక్కడ. ఇతరులకు బోధించడానికి చదవద్దు వాక్యం. ప్రీచింగ్ చేయాల్సి వచ్చినప్పుడు కాదు చదవాల్సింది వాక్యం. ప్రతి క్రైస్తవుడు, ప్రతి బోధకుడు ప్రతిరోజు దేవుని వాక్యంను చదివి ధ్యానించే వారంగా ఉండాలి. హల్లెలూయా. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయినదంతయు ఆనందించాలి. కొంతమందికి వాక్యం బోర్, బా వాక్యం. కొంతమందికి పాటలు బాగుంటాయి, కొంతమందికి వాక్యం బోర్. వాక్యం బోర్ కాదు, జుంటి తేనె దారల కన్నా మధురం అది. హల్లెలూయా. దాని మజా అర్థమైతే నీకు వదిలిపెట్టవు. దాని మజా వచ్చిందనుకో జుర్రుకుంటావు ఇంకా. హల్లెలూయా. ఎంత ఉన్నతమైనదని మన చేతులకు వచ్చింది. మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన మనం జీవిస్తాం. హల్లెలూయా. అపోస్తుల కార్యం 7వ అధ్యాయం 10, 11 వచనాలు చూడండి. సభ్యులారా చాలా జాగ్రత్తగా వినాలా. దేవుని వాక్యం ఆదివారం నిన్నాము హల్లెలూయా ఆమేన్ అనుకోవద్దు. ప్రతిరోజు ధ్యానించాలి. అంతేకాదు, ఎంతగా ఎదగాలంటే బోధకులమైన నేను, మేము, ఇంకెవరైనా కావచ్చు, బోధిస్తున్నది లేఖనానుసారంగా ఉందా లేదా అని పరిశీలించే, పరిశోధించే స్థితిలోనికి రావాలి ప్రతి విశ్వాసి. హల్లెలూయా. చదవండి అక్కడ 10, 11, 7వ అధ్యాయం, 17వ అధ్యాయం, 17వ అధ్యాయం 10, 11 వచ్చిన 17వ అధ్యాయం 1-7.
17 10, 11.
వెంటనే సహోదరులు
వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును సీలను బెరియాకు పంపించారు.
రాత్రివేళ పౌలును సీలను బెరయాకు పంపించిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించిరి.
వారు వచ్చి ప్రవేశించారు.
వీరు థెస్సలొనీకలో ఉన్న సంఘము వారి కంటే
వీరు తెస్సలోనికలో ఉన్న సంఘము వారి కంటే దేంట్లో గనులంటే ఈ బెరియా సంఘస్థులు?
ఘనులై ఉండిరి.
ఆ డబ్బులోనా? దేంట్లో గనులు వాళ్ళు? ఈ ఆసక్తితో వాక్యము ఏం చేస్తారు అంటే వింటారు, అంగీకరిస్తారు.
ఆసక్తితో వాక్యమును అంగీకరించిరి.
అంతేకాదు,
పౌలును సీలను
పౌలును సీలను
చెప్పిన సంగతులు అలాగునున్నావో
ఏదైతే బోధించారో ఆ సంగతులు అలాగు ఉన్నాయో లేవో అని ప్రతిదినము, ప్రతిదినం అండర్లైన్ చేసుకోండి, ప్రతిదినము లేఖనములను పరిశోధిస్తూ వస్తున్నారు.
అని ప్రతిదినము లేఖనములు పరిశోధించుచు వచ్చిరి.
హల్లెలూయా. ప్రతి విశ్వాసి ఇట్లా కావాలి. అప్పుడు తప్పు బోధలను సులువుగా ప్రశ్నించవచ్చు. ఏంటిది? వాళ్ళు లేఖనాలు ఎప్పుడెప్పుడు పరిశోధిస్తున్నారంట? పౌలు సీలనే కదా కరెక్టే చెప్తారులే, పౌలుకు ప్రభువే కదా ప్రత్యక్షమయ్యాడు, ప్రభువే కదా ప్రత్యక్షమయ్యాడు, కాబట్టి పౌలు చెప్పేదంతా రైటే అనుకోలేదు. ఎవరైనా చెప్పని వినాలి, అంగీకరించాలి, తర్వాత అలాగు ఉన్నదో లేదో అని పరిశీలించాలి. హల్లెలూయా. ప్రతి క్రైస్తవుడు ఇట్లా కావాలి ప్రియులారా. ఈరోజు ఎందుకు తప్పుడు బోధలను మనం ఖండించలేకపోతున్నామంటే కారణం మనకి సత్యం తెలియదు కనుక. సత్యమందు మన జీవితాలు ప్రతిష్ఠించబడితే అసత్యాన్ని సులువుగా గుర్తించవచ్చు. Praise the lord. ఇది ఏ కలర్? ఇది రెండు కలిపి ఉన్నాయి. సరే, ఇది ఒక బ్లాక్ అనుకోండి. బ్లాక్, ఇది బ్లాక్ అని ఎట్లా చెప్పారు మీరు? నేను చెప్తున్న దేవుని సేవకునిగా ఇది వైట్. ఆమేనానండి. ఎందుకన్నారు? ఆమేనానండి. ఎందుకు ఇది బ్లాక్ అని ఎట్లా తెలిసింది మీకు? చూస్తేనా? చెప్పబడిందా? చిన్నప్పటి నుండి స్కూల్లో చెప్పబడింది. అందరూ దేం నమ్ముతారు? ఇది బ్లాక్, ఇది సత్యం, ఇది అంతే. ఇప్పుడు నేను వచ్చి వైట్ అన్నాను అనుకోండి, బ్లాక్ అంటే శాపం వస్తుంది జాగ్రత్త అంటే కూడా ఏమంటారు మీరు దీన్ని?
ప్రియులారా, వాక్యము సత్యం అర్థమైతే అసత్యాన్ని సులువుగా. ఇప్పుడు మీరు ఎట్లా ఎదిరించారు నన్ను? బ్లాక్ కాదు ఇది వైట్ ఆమేన్ అనమంటే అనలేదు మీరు. ఎందుకు? మీకు బ్లాక్ అని తెలుసు, సత్యం అది. ఆమెన్. అట్లాగే దేవుని వాక్యము మనకు తెలిస్తే అసత్యానికి ఆమేన్ అనము, అసత్యముతో చేతులు కలపము, అసత్యాన్ని అంగీకరించము. అసత్యాన్ని అంగీకరించొద్దంటే సత్యము మనకు తెలిసి ఉండాలి. Praise the Lord. ఇప్పుడు మన దగ్గర డూప్లికేట్ నోట్స్ని ఏం చేస్తారంటే దానికి ఏవేవి ఇది ఉండదు, గాంధీ బొమ్మ ఉండదు, డూప్లికేట్ దానికి మధ్యలో ఒక తీగ ఉండదు, లాస్ట్లో ఇంకేదో ఉండదు, అవన్నీ చెప్తారు. మన దగ్గర డూప్లికేట్ నోట్ గురించి ఎక్కువ చెప్తారు. దాని సమస్య అమెరికా లాంటి దేశాల్లో డూప్లికేట్ గురించి చెప్పరు, ఒరిజినల్ నోట్తో వాళ్ళకు ప్రాక్టీస్ చేపిస్తారు. ఒరిజినల్ నోటు స్పర్శ పడి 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 డూప్లికేట్ డాలర్ రాగానే పక్కకు తీసి పెట్టేస్తారు. ఎందుకు? వీళ్ళకు ఒరిజినల్ నోట్తో టైం స్పెండ్ అయింది. డూప్లికేట్ నోట్ రాగానే స్పర్శ ఈజీగా కుచ్ హై దాల్ మే కాలా హై. సత్యము మనం ప్రతిష్ఠించబడితే అసత్యం సులువుగా గుర్తించవచ్చు. ఆదిమ సంఘము సత్యం కొరకు ఆకలి కలిగిన సంఘం. ఉందా మీకు ఆకలి? మనకి మధ్యాహ్న భోజనం కాదు నేను మాట్లాడుతుంది, వాక్యము కొరకు ఆకలి. హల్లెలూయా. The first thing we saw, it's a hungry church, not angry church. Angry church కాదు, హంగ్రీ, ఆకలి, అప్టైట్. దేవుని వాక్యం కొరకు ఆకలి. రోజు చదువుతున్న వారు ఉన్నారా వాక్యం ఇక్కడ? చదివితే స్తోత్రం, రోజు ధ్యానిస్తే స్తోత్రం. ధ్యానించకపోతే రోజు పిల్లోడు పాల కొరకు ఏడ్చినట్టుగా. పిల్లలు ఏమవుతుందో తెలుసా? ఒక మనిషి రోజు తినలేడు అనుకోండి, ఏమైపోతాడు? వీక్ అయిపోతాడు, నడవలేని స్థితికి వస్తాడు, సరిగా చూడలేడు, బ్లర్ అయిపోతాయి కళ్ళు. ఇంకొక విషయం తెలుసా? అట్లాగే కంటిన్యూ అయితే చచ్చిపోతాడు. ఆత్మీయ జీవితంలో ఎంతోమంది చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. వాక్యమే కదా. చచ్చిపోవడం అంటే మామూలు బాగానే ఉంటుంది, అంతరంగంలో చచ్చిపోయిన స్థితి మనకి వాక్యం. So it's a hungry church, ఆకలి గల సంఘం. హల్లెలూయా.